మార్కులు వస్తాయని మీరు తిడుతున్నారు. మీ పాపాల చిట్టను ప్రతి కార్యకర్త సిద్ధం చేస్తున్నాడని టీడీపీ నాయకులు.
ఇప్పుడు నాకు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్టా మార్కులు ఎంచుకోవాలి, ఎట్టా మార్కులు ఎంచుకోకూడదు అన్నది నాకు తెలుసు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయినాక, ఈ పార్టీ అధికారంలోకి వచ్చినాక వైఎస్ఆర్సీపీ మాట్లాడే వ్యక్తిని కాదు నేను. నాకేం మార్కులు అవసరంలా, నాకు మంత్రి పదవి ఎమ్మెల్యేతో కూడా సంబంధం లేదు. నేను బతికినంతకాలం జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటా. ఈ మంత్రి పదవి పోతే ఇంకా నా విశ్వరూపం చూస్తారు. నాకు ఈ మంత్రి పదవి ఒక రకంగా అడ్డం, ఎందుకంటే నేను ప్రభుత్వంలో భాగం, నేను ఏం మాట అయినా కూడా ప్రభుత్వాన్ని ఇన్వాల్వ్ చేస్తారు. నాకు ఈ మంత్రి పదవి లేకపోతే నేను ఇంకా ఫ్రీ బోర్డు, నా విశ్వరూపం చూస్తారు. నేనేమి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ పదవి ఆశించి పార్టీలోకి రాలా. ఈ దుర్మార్గుడు, ఈ దుష్టుడు chandrababu naidu ఎన్టీఆర్ కుటుంబాన్ని, ఎన్టీ రామారావుని చంపాడు, ఆయన పదవి లాక్కున్నాడు, పార్టీ లాక్కున్నాడు. ఆయన మూడో తరాన్ని కూడా వదలకుండా చాలా దుర్మార్గంగా వాళ్ళని నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకున్నాడు. ఒక హరికృష్ణ గారి అభిమానిగా, హరికృష్ణ గారిని దగ్గరగా చూసినటువంటి వ్యక్తిగా, ఆయన మీద ఉన్నటువంటి మమకారంతో, ఎన్టీఆర్ మీద ఉన్నటువంటి మమకారంతో ఏమీ ఆశించకుండా, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏమి ఆశించకుండా చంద్రబాబు అని లాంటి రాక్షసుణ్ణి జగన్మోహన్ రెడ్డి గారే సంహరించగలడు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఎన్టీఆర్ ఆశయాలను నిలబెట్టగలడు, ఎన్టీఆర్ ఆఖరి కోరికను తీర్చగలడని చెప్పి నేను నిస్వార్థంగా జగన్మోహన్ రెడ్డి గారి పక్కన వచ్చా. ఈ ఎన్టీఆర్ కుటుంబం కోసం ఎన్టీ రామారావు మూడో తరానికి కూడా ఈ దుర్మార్గుడు చేస్తున్నటువంటి అరాచకాలను అరికట్టాలి, ఎట్టి పరిస్థితుల్లో నీ ఆటలు సాగనివ్వకూడదని చెప్పి ఎన్టీ రామారావు వాయిస్ ని ఈ ప్రజలకు పదే పదే వినిపించాలని చెప్పి నేను మీడియా ముందుకు వస్తున్నాను. నేను దానికోసమే బతుకుతున్నా. కానీ ఈ దేవినేని ఉమాగాడి, చంద్రబాబు లాగా ఎంగిల మెతుకులు కాడి కుక్క ఇక్కడ ఎవడో లేడు. వీళ్ళు ఎన్టీ రామారావు ద్రోహం చేసినటువంటి దుర్మార్గుడు chandrababu naidu దేనికి? ఈ